మీరు నేతలు ఇచ్చిన కరెక్టే, లోకల్లో మిమ్మల్ని గెలిపించిన వాళ్ళు, మీకు ఓట్లు వేసిన వాళ్ళు, మీరు లీడర్ చెప్పాల్సిన అవసరం అయితే ఉంది కదా, ఎందుకు తప్పుకుంటారనేది.
ఇప్పుడు నేను పోటీ చేయకపోతే రాష్ట్రం కొట్టుకుపోయేది లేదు, మా సంగారెడ్డి పబ్లిక్ పోయేది.
సంగారెడ్డిలో అడిగిరా లాస్ట్ టైం ఏమైనా
అది సమస్య నా వైపు, నా ఎమ్మెల్యే పంచాయతీ.
మీరు స్టేజ్ మీద ప్రకటించారు కదా, మీరు స్టేజ్ మీద ప్రకటించారు కదా.
మీ గాంధీ భవన్లో అవును, నేనేమన్నంటే సంగారెడ్డికి నిర్మల అందుబాటులో ఇప్పటి నుంచి ఉంటుంది, ఇంతమూలు ఉన్నది ఇప్పటి నుంచి ఉంటుంది. మూడు సార్లు నేను ఎమ్మెల్యేగా చేసిన, 3 సార్లు చేసిన, ఒక కౌన్సిలర్గా చేసిన, ఒక చైర్మన్గా చేసిన. సంగారెడ్డి ప్రజలు ఒక కౌన్సిలర్గా, ఒక మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా అనేక అవకాశాలు సంగారెడ్డి ప్రజలు ఇచ్చిర్రు. వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుస్తూ ఎన్ని అభివృద్ధి, ఎన్ని పనులు చేయాలో అన్ని పనులు చేసి పడేసిన. ప్రస్తుతానికి నిర్మల ఒక డిసిషన్ తీసుకున్నా, ఆమెనే ఈ మూడేళ్ళు ఉన్నది ఇంకా, అయినా డిసిషన్ ఎందుకు తీసుకున్నా అంటే ఒక ప్రజల క్లారిటీ ఉంటుంది. ఈ మూడేళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది, ఆమెను అప్రోచ్ అవుతారు, పనులు చేసి పెడుతుంటుంది, పనులు నడుస్తుంటాయి. ఇక నువ్వే అని కొంత ఆమె చెప్పడం జరిగింది అంతే. ఇక రాజకీయాలు ఏందా ఏందా అనేది అన్నీ అప్పుడు ఎట్లా చెప్తాం చెప్పు. మొత్తం మీద అయితే ఆమె క్యాండిడేట్ ఎమ్మెల్యే నెక్స్ట్ మా సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిర్మల, అలా నో డౌట్. ఇక అయిపోయింది.
మీ క్యారెక్టర్
నాకు నచ్చంది నారాజే. రాజకీయమైన నారాజులలో నారాజు అనేది రాజకీయ పదం నాకు నచ్చదు. మీకు మళ్ళీ క్లారిటీగా చెప్తున్నా, రాజకీయాల్లో నారాజు అనే పదం నాకు నచ్చదు. నారాజు అయ్యేంత వీక్ లీడర్ని కాదు నేను. బేసు ఇప్పుడు బేసు సంగారెడ్డి బేసు నా కౌన్సిలరు ఇచ్చిర్రు, ఒక మున్సిపల్ చైర్మన్గా బేస్ ఇచ్చిర్రు, ఒక చట్టసభల్లో అవకాశం ఇచ్చిర్రు, అంతే. దానికి నాకు అవకాశం ఇచ్చిర్రు, నేను సాటిస్ఫాక్షన్ ఉన్నా. దానికి వాళ్ళు ఇచ్చిన దానికంటే ఎన్నింతలు చేయాలో అన్ని పనులు నేను చేసి పెట్టినా వాళ్ళు హ్యాపీగా కూడా ఉన్నారు. ప్రస్తుత రాజకీయ పరిశీలన దృష్టిలో పెట్టుకొని నిర్మల ఉంటే బెటరు అనే ఒక రాజకీయ కోణంలో నిర్మలని 3 సంవత్సరాల క్రితమే నేను డిక్లేర్ చేయను. మొన్న దసరా రోజు చేసిన, దసరా రోజు మా పబ్లిక్ చెప్పిన, మన కార్యకర్తల సర్పంచ్ ఎన్నికల ప్రక్రియలలో కార్యకర్తల నాయకుల మీటింగ్లో అంత ఇంపార్టెంట్ కార్యకర్తల లీడర్స్ వస్తారు, వాళ్ళు కూడా క్లారిటీ ఇచ్చేసిన.
అంటే ఇప్పుడున్న పాలిటిక్స్ Jagga Reddy కి నచ్చట్లేదా?
మళ్ళీ ఆ సబ్జెక్ట్ తర్వాత చెప్తాయి కదా అంతే.
అంటే మీరు అన్నారు కదా ఈ పాలిటిక్స్లో నేను కరెక్ట్ కాదు ఆమె కరెక్ట్ అని చెప్పి ఆమె పోటీ చేయమన్నారు. ఇప్పుడున్న పాలిటిక్స్ మీకు నచ్చట్లేదా? అంటే కాంగ్రెస్ పాలిటిక్స్ నచ్చట్లేదా? అసలు రాజకీయాలు నచ్చట్లేదా?
జిల్లాను వదిలి స్టేట్కి వద్దాం అనుకుంటా లేకపోతే?